జై గోమాత, స్వామి శరణమయ్యప్ప. రేపు ఉదయం యాదాద్రి గిరి ప్రదక్షిణ, కశ్మీర్ నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేసిన గోమాతతోని రేపు ఉదయం గిరి ప్రదక్షిణ కోసం మేము యాదాద్రి చేరుకోవడం జరిగింది స్వామి. చూడండి, సాక్షాత్తు ఆ లక్ష్మీ నరసింహస్వామి కొలువైన యాదాద్రికి మేము చేరుకున్నాం. రేపు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు రెండున్నర కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ గోమాతతోని. ప్రపంచంలో మొట్టమొదటిసారి ఒక గోమాత ఇరుముడి కట్టుకొని హైదరాబాద్ నుంచి శబరిమలకు వెళ్ళిన గోమాతతో రేపు ఉదయం పరిక్రమణ. అయ్యప్ప స్వాములందరికీ కూడా విజ్ఞప్తి, రేపు ఉదయం ఒకటి డిసెంబర్ ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. ప్రతి అయ్యప్ప స్వామి కూడా స్వామివారి కొండ గిరి ప్రదక్షిణ చేసి దర్శనం గర్భాలయంలో రేపు ప్రత్యేకంగా అయ్యప్ప స్వాములకు దర్శనం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అందరం కూడా ఈ యొక్క మహాయజ్ఞంలో ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. స్వామి శరణం. మీ బాలకృష్ణ గురుస్వామి.